Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోటపల్లి మండల బీజేపీ బూత్ కమిటీ అధ్యక్షుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు వీరబెల్లి రఘునాథ్, పార్టీ నాయకులు హాజరయ్యారు. కార్యక్రమంలో పలువురు బీజేపీలో చేరారు. రఘునాథ్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ గెలుపునకు పనిచేయాలని కోరారు. కాంగ్రెస్ నుండి గెలిచిన ఎమ్మెల్యే వివేక్ ఇక్కడ ప్రాంత ప్రజలను మోసం చేశాడని ఆరోపించారు. నలభై వేల ఉద్యోగాలు కల్పిస్తామని, తన కొడుకుకి ఎంపీ ఉద్యోగం ఇప్పించుకోవడానికి తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు.
కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ప్రజలల్లో మొదలైంది. ఊర్లల్లో ముఖ్యంగా కరెంటు పోవుడు, నీళ్లు లేకపోవుడు, పొలాలకు నీళ్లు లేవు, తాగుదామంటే నీళ్లు లేవు. ఎలక్షన్ల అప్పుడు చాలా హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలన్నీ అక్క నీకు ఇరవై ఐదు వందలు వడ్డాయా నీ ఖాతాలా అని అడుగురు. నాలుగు నెలలైన అక్క పదివేలు వడ్డాయా నీ ఖాతాలా అని ఇక తిట్టుడు మొదలు పెడుతుంది. అవునా కాదా? అట్లా రైతులను మోసం చేసిండు. ఇదే మీ చెన్నూరు ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు ఏం చెప్పిండు? వివేక్ గారు ఎలక్షన్ల కంటే ముందు నన్ను గెలిపిస్తే చెన్నూరులో నలభై వేల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. నలభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. నాలుగు నెలలు అయింది నా గెలిచి. నాలుగు నెలల్లో కనీసం నలుగురికి ఉద్యోగాలు ఇచ్చిండా? నలుగురికి ఉద్యోగాలు ఇచ్చిండా? ఇయ్యలే. కానీ ఈ నాలుగు నెలల్లో ఆయన ఒక్క ఉద్యోగం కొరకు బాగా తిరిగిండు. ఆయన కొడుకు ఉద్యోగం ఇవ్వడానికి కొరకు తిరిగాడు. అవునా కాదా? ఆయన కొడుకుని ఓ ఇంటివాణ్ణి చేయాలి, ఆయనకు ఉద్యోగం ఇప్పించాలని ఈ నాలుగు నెలల నుంచి ఆయనే కాంగ్రెస్ వాళ్ళ చుట్టూ, కాంగ్రెస్ వాళ్ళు ఢిల్లీలా, హైదరాబాద్లా, మన మంచిర్యాల, మన పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న ఎమ్మెల్యే ఇండ్ల చుట్టూ తిరుగుడు సరిపోయింది ఆయన. ఆయనకు ఆయన కొడుకు మీద ఉన్న ప్రేమ చెన్నూరు యువకుల మీద లేదు. ఇది మనం చెన్నూరు యువతకు చెప్పాలి. నలభై వేల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఎక్కడ పోయినాయి ఉద్యోగాలు? ఆయన కంపెనీలలో లక్షల మంది పనిచేస్తారు. ఉత్తరప్రదేశ్లో ఉంటే ఆయన కంపెనీలు, హర్యానాలో ఉంటే ఆయన కంపెనీలు, నాగ్పూర్లో ఉంటే ఆయన కంపెనీలు. మరి మన ప్రాంతంలో ఎందుకు పెట్టలే కంపెనీలు? మనదంతా పారిశ్రామిక ప్రాంతమే కదా, మరి ఇక్కడ ఎందుకు పెట్టలే కంపెనీలు? ఇక్కడ చదువుకోవడానికి కాలేజీలు ఎన్నడూ పెట్టలే, ఎందుకు పెట్టలే? ఇది వాళ్ళ పరిస్థితి. ఎలక్షన్లప్పుడు చాలా హామీలు ఇచ్చిండు. ఆ హామీలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనం మనం వెంకటస్వామికి వ్యతిరేకం కాదు, మనమందరం కూడా వెంకటస్వామిని గౌరవించినాం, వెంకటస్వామికి చాలాసార్లు నివాళులు అర్పించినాం. కానీ ఇవాళ వెంకటస్వామి పేరు చెప్పుకొని వందల కోట్లు, వేల కోట్లు సంపాదించి తెలంగాణలోనే అందరికంటే ధనికుడు. మరి తెలంగాణలోనే అందరికంటే ధనికును అయితే ఇక్కడ ఈ ఎస్సీ నియోజకవర్గంలో ఎందుకు పోటీ చేస్తాను?
మీ అభ్యర్థి, మన అభ్యర్థి అభ్యర్థి తల్లి ఎస్సీ కాదు, అంటే మన అభ్యర్థి ఏంది? సగం ఎస్సీ, అవునా కాదా? తండ్రి ఎస్సీ, తల్లి ఎస్సీ కాదు, అంటే ఈయన సగం ఎస్సీ అయిపోయింది ఇప్పటికే. మళ్ళీ ఈయన భార్య ఎస్సీ కాదు, ఈయన భార్య ఎస్సీ కాదు. పైసలు ఉన్నాయి వందల కోట్లు, వేల కోట్లు. వేరే వాళ్ళు లేరా కాంగ్రెస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో? మన మన పెద్దపల్లి పార్లమెంట్లా వేరే దళితులు లేరా? నాయకత్వం వహించగలిగిన లక్షణాలున్న దళితులు లేరా? అర్హత ఉన్న దళితులు లేరా? మన జిల్లా ఏమి నాకు రాసిచ్చినమా? రేపటి నాడు వీళ్ళు పేరు మార్చి జిల్లా పేరు కూడా వెంకటస్వామి జిల్లా చేయమంటారు వీళ్ళు. రాజరికం నడుస్తుంది ఇక్కడ వీళ్ళది. ఎందుకు రాజరికం నడుస్తుంది? కేవలం పైసలు ఉన్నాయని, పైసలతోటి కొంటారు అందరినీ. కానీ మనం బుద్ధి చెప్పాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కుటుంబ పాలనకు మనం వ్యతిరేకత. వివేక్ పోటీ చేసినాడు, వినోద్ పోటీ చేసినాడు, మనం ఏం అనలేదు. ఇద్దరు సీనియర్ నాయకులే, ఇద్దరు పోటీ చేయని ఇదే జిల్లాల, ఒకటే జిల్లాల రెండు ఎస్సీ నియోజకవర్గాలు వాళ్ళ ఒకటే కుటుంబం నుంచి పోటీ చేస్తే మనం ప్రశ్నించలేదు. మనం ఇవాళ ప్రశ్నించేది ఇంతమంది అర్హులున్న నాయకులుంటే వాళ్ళందరిని వదిలిపెట్టి ఈ సగం దళితుల్ని తీసుకొచ్చి ఇవాళ మళ్ళా ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎందుకు? ఢిల్లీ వాళ్ళని కొన్నాడు, హైదరాబాద్లో ఉన్న నాయకులను కొన్నాడు, రేవంత్ రెడ్డిని కొన్నాడు, మల్లికార్జున్ ఖార్గేని కొన్నాడు, కేసీ వేణుగోపాల్ని కొన్నాడు, ప్రేమ్ సాగర్ రావుని కొన్నాడు, శ్రీధర్ బాబుని కొన్నాడు. అందరినీ కొని మీ ఊర్లున్న మీ నాయకుని కూడా కొన్నాడు. నేను అడుగుతున్నా, మీ ఊర్లున్న మీ నాయకుని అడుగుతానా, నువ్వు ఎంత కమ్ముడు అయినావు, నువ్వు ఎంత కమ్ముడు అయినావు, నువ్వు టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి ఇవాళ కాంగ్రెస్ లో ఎంత కమ్ముడు అయినావని మీ ఊర్లో ఉన్న నాయకుని కూడా అడుగుతాను నేను. ఇవాళ వాళ్ళందరినీ కూడా కేవలం పైసలతోటి పోయి ఏం చేస్తాడు ఈయన ఎంపీ అయితే? ఈయన ఎంపీ అయితే ఏం చేస్తాడు? కాంగ్రెస్ ఎంపీ అయితే అయ్యా నెంబడి పట్టుకొని పార్లమెంట్లో తిరుగుతాడా?
ఆస్తులు కాపాడుకోవడం, ఆస్తులు కాపాడుకోవడం.
ఆస్తులు కాపాడుకోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ కేసులైనాయి, ఈడీ కేసులైనాయి, ఎప్పుడు లోపట్లు ఎత్తారో అనే భయంతో కొడుకుని ఇవాళ ఎంపీ చేద్దామని అనుకుంటాము. ఆస్తులు కాపాడుకోవడానికి ఇదంతా కూడా, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ప్రజలకు చెప్పాలి. ప్రజలల్లో వ్యతిరేకత వచ్చింది, ప్రజలే అంటుర్రు.